హలో దోస్తులు, ఎట్లున్నారు? మేము మస్తున్నాం. Welcome back to our channel village snaps YT. ఈరోజు మన వీడియో అయితే హ్యాచింగ్ వీడియో. ఇదైతే ఫుల్ సమ్మర్ హీట్లో తీసిన వీడియో, కాకపోతే పోస్టింగ్ అయితే ఇప్పుడు చేస్తాను వీడియో. ఇక సమ్మర్ కాబట్టి బయట ఎట్లా టెంపరేచర్ 45 అబవ్ ఉంటుంది కాబట్టి ఇక మేమైతే ఎగ్స్ని ఫ్రిడ్జ్లో పెట్టేసినాం. ఈ కోడి అయితే మనకి ఎప్పుడు పెట్టినా ఎగ్స్ 9 పెడుతుంది, 9 10 అంతే, దాని మించి అయితే ఎగ్స్ పెట్టదు ఈ కోడి. ఈ ఎగ్స్ని అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, ఇక పొదిగించే రోజు ఒక 1 అవర్ ముందైతే మనం ఎగ్స్ని అయితే తీసి బయట పెట్టుకోవాలి, ఎందుకంటే వీటికి మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి. ఇక నేనైతే ఒక క్లాత్లో పెట్టి పెట్టినాను. ఇక 1 అవర్ తర్వాతనైతే మనం ఓపెన్ చేసి చూస్తేనైతే ఇక మాయిశ్చర్ అనేది క్లాత్ అనేది పీల్చుకొని ఉంటుంది. కొంచెం కూల్ అనేది ఫ్రిడ్జ్లో ఎట్లా ఉన్నది కాబట్టి కూలే ఉంటాయి, అవి కొంచెం తగ్గే ఉంటాయి. ఇక మన ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, ఫస్ట్ టైం పెట్టినాం మేము ఫ్రిడ్జ్, కొత్తగా తెచ్చుకున్నాం అన్నట్టు ఈ ఇయరే. ఇక ఒకసారి అవి అసలు లోపల ఎట్లున్నాయి అనేది చెక్ చేసినాం. చూస్తేనైతే మనకు క్లియర్ కట్గా మంచిగా ఉన్నాయి, ఏం డ్యామేజ్ లేకుండా. ఇట్లనే మనమైతే ప్రతి ఎగ్ అయితే చెక్ చేసినాం, అన్నీ మంచిగానే ఉన్నాయి, క్లీన్గా మంచిగా ఏం డ్యామేజ్ లేకుండా ఉన్నాయి మళ్ళీ లోపల చూద్దాం.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకుని Village snaps YT.
ఇక మనం అయితే ఎప్పుడు పొదిగేసినా గడ్డిలో పొదిగేస్తాం. ఇది టమాటా ట్రే, ఇది దాంట్లో గడ్డి పెట్టి ఫస్ట్ అయితే ఒక బొగ్గు వేస్తాం మనం, అది సెంటిమెంట్గా. తర్వాతనైతే ఎగ్స్ అన్నీ పెట్టేస్తాం. ఇక పొదిగేసే ముందు అయితే కోడిని అయితే మనం పొయ్యి చుట్టూ అయితే దింపుతాం. ఇంట్లో పల్లెటూర్లలో పొయ్యిలు ఉంటాయి కాబట్టి ఆ పొయ్యిల చుట్టూ దింపి బూడిద అనేసి దాన్ని పెడతాం. పెట్టేసి పొదిగేస్తాం, అంటే గుడ్ల మీద పెడతాం తీసుకుపోయి ఇక డైరెక్ట్. ఇక మనం పొదుగు పెట్టే కోడి అయితే ఇదే, ఇది ప్యూర్ దేశీయ కోడి. ఇక ఈ కోళ్ళు అయితే ఇట్లా గుడ్ల మీద పెట్టంగానే మంచిగా అట్లనే వండుకుంటాయి. ఇక పెద్ద కోళ్ళు అయితే అసలు వండుకొని వండుకో, అటు ఇటు పోతాయి, ఆ గుడ్ల మీద చక్కగా వండుకో. మనమే సెట్ చేయాలి వాటిని. మనకైతే 21 డేస్ తర్వాతనైతే ఎగ్స్ చూస్తేనైతే ఇట్లా ఉన్నాయి. మనకు అందులో చూస్తేనైతే ఏదో బేబీ ఫామ్ అయినట్టు ఉన్నది, కానీ అందులో అసలు చిక్కే ఫామ్ కాలేదు. మొత్తం ఫస్ట్ టైం ఒక కోడి అయితే మొత్తానికే చిక్స్ చేయకుండా డ్యామేజ్ అయిన ఎగ్స్ అంటే ఇదే కోడి. చూడండి, ఎగ్స్ బ్రేక్ అయ్యి అందుకెళ్ళి లిక్విడ్ లాగా సుతా వచ్చింది అన్నట్టు. ఎగ్స్ మొత్తం ఖరాబ్ అయినాయి.
ఇక మనమైతే ఎగ్స్ని ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ డ్యామేజ్ అయినాయి కదా, అసలు రీజన్ ఏంటో మీరు గెస్ చేయండి. నేను అనుకునే రీజన్ అయితే ఇక సమ్మర్ కాబట్టి అప్పుడు టెంపరేచర్ ఫ్రిడ్జ్లోనైతే మేము హైలో పెట్టినాం, 4 నెంబర్లో పెట్టినాం. ఇక దానివల్ల ఎగ్స్ ఖరాబ్ అయినాయి అనుకుంటాను. ఈ వీడియో అయితే లేట్గా పోస్ట్ చేస్తాను కాబట్టి ఆల్రెడీ ఈ కోడి మళ్ళీ ఎగ్స్ పెట్టింది, హ్యాచింగ్కి అయితే వేసినాం.
ఇక వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Stay tune with our channel village snaps YT.